ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నూట ముప్పై మూడు కోట్లతో పట్టుబడ్డ ముఖ్యమంత్రి, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్టు, ఈడీ విచారణ ఎదుర్కొంటున్న మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఖలిస్తాన్ ఉగ్రవాదులు ముప్పై నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు తీసుకున్నారని సంచలన ఆరోపణలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. సీఎం అరవింద్ కేజ్రీవాల్ పై ఖలిస్తాన్ గ్రూప్ టెర్రరిస్టు గురుపత్వంత్ సింగ్ పన్ను సంచలన ఆరోపణలు అయితే చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు వరకు ఆమ్ ఆద్మీ పార్టీ ఖలిస్తాన్ గ్రూపు నూట ముప్పై మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలు ముట్టజెప్పామని వెల్లడించారు. అరవింద్ కేజ్రీవాల్ తమతో ఒక డీల్ కుదుర్చుకున్నారని, పంతొమ్మిది వందల తొంభై మూడు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ దోషి అయిన దేవేందర్ పాల్ సింగ్ భుల్లర్ను రిలీజ్ చేయిస్తానని కేజ్రీవాల్ హామీ ఇచ్చారని, అలా చేయడం కోసం తమకు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారని గురుపత్వంత్ సింగ్ పన్ను సంచలన ఆరోపణలు చేశారు. ఈ మేరకు తాజాగా ఒక వీడియో రిలీజ్ చేసి ఆయన ఖలిస్తాన్ గ్రూప్ తో కేజ్రీవాల్ కున్న సంబంధాన్ని వెల్లడించారు. అయితే ఖలిస్తాన్ గ్రూప్ తో కేజ్రీవాల్ కు సంబంధాలు ఉన్నాయా వారు ఆరోపించడం ఇది మొదటిసారి కాదు. ఇప్పటికే అనేక సార్లు ఆరోపణలు చేసినప్పటికీ ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కేజ్రీవాల్ ఈడీ విచారణలో ఎదుర్కొంటున్నారు. సమయంలో ఆరోపణలు చేయడం మాత్రం సంచలనంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై మూడు ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్టుల ఘటనలో తొమ్మిది మంది చనిపోయారు. ఈ కేసులో ఖలిస్తాన్ టెర్రరిస్టు దేవేందర్ పాల్ సింగ్ భుల్లర్కు కోర్టు మరణశిక్ష విధించింది. ఆపై ఆయన మరణశిక్షను యావజ్జీవ ఖైదీగా మార్చింది. దేవేందర్ పాల్ భుల్లర్ ఇరవై ఏళ్ళు జైల్లో అయితే ఉన్నాడు.